ఆరోగ్యంగా ఉన్న మనిషి మెదడులోకి పురుగులు ఎలా వస్తాయి? కొన్ని రకాలైన ఆహార పదార్థాలు సరైన విధంగా ఉడకని కారణంగా కడుపులోకి చేరిన tape worms అనబడే పరాన్న జీవులు మనిషి శరీరంలో అనేక భాగాల్లో స్థిరపడతాయి. అక్కడ పీఠం వేసుకుని తమ సంతానాన్ని పెంచుకుంటాయి. అప్పుడు మనిషి ఆరోగ్యం ఆందోళనకరంగా మారుతుంది. మొన్ని మధ్య మైగ్రేన్తో విలువల్లాడుతున్న ఓ వ్యక్తికి ఎంఆర్ఐ నిర్వహించగా మెదడులో పొడవాటి tape worms పురుగులు సజీవంగా కదులుతూ కనిపించడం డాక్టర్లు మైండ్ బ్లాక్ అయ్యేలా చేసింది. మెదడులో ఇవి రిబ్బన్లా చుట్టు చుట్టుకుని ఉన్నాయి. వాటిని మన భాషల్లో అయితే బద్దె పురుగులని అంటారు. సరిగ్గా ఉడకని పంది మాంసం తినడం ఇందుకు కారణం కావచ్చని వైద్యులు భావిస్తున్నారు. 52 ఏళ్ల ఈ బాధితునికి భరించలేనంతగా మైగ్రేన్ నొప్పి వచ్చింది. ఎన్ని మందులు వాడినా పని చేయకపోవడంతో ఆయన డాక్టర్లను సంప్రదించారు. డాక్టర్లు చేసిన స్కానింగ్ రిపోర్ట్లో ఆయన మెదడులో బద్దె పురుగులున్నట్లు ధృవీకరించారు. ఈ పురుగులు సిస్టోసెర్కోసిస్కు కారణమవుతాయి. ఇలా ఎందుకు జరుగుతుందన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా డాక్టర్లు పదే పదే చెప్తుంటారు చేతులు శుభ్రంగా కడుక్కోవాలని, కానీ చాలా మంది ఆ విషయాన్ని ఇగ్నోర్ చేస్తుంటారు. చేతులు శుభ్రంగానే ఉన్నాయని భావిస్తారు. కానీ సరిగ్గా చేతులు కడుక్కోకపోవడం, దాంతోపాటు సరిగ్గా ఉడకని పంది మాంసం తినడం వల్లే ఆ వ్యక్తి ఈ ఇన్ఫెక్షన్కు గురైనట్లు డాక్టర్లు చెప్తున్నారు. సిస్టోసెర్కోసిస్ అనేది టీ సోలియం అనే పరాన్నజీవి అంటే బద్దె పురుగు ద్వారా సోకుతుంది. ఇది మన పొట్టలోకి చేరి తరువాత మెదడులో తిష్టవేసి గ్లాన్స్ ఏర్పడడానికి కారణమవుతుంది. ఈ రకమైన బద్దె పురుగు సమస్యతో బాధపడే వ్యక్తులు ఉండే చోట ఇతరులకు కూడా సోకే అవకాశం ఉంటుంది. ఎలాగంటే వారి మలమూత్రాల ద్వారా కుటుంబ సభ్యులకు కూడా వ్యాపించే ప్రమాదం ఉంది. అయితే కొందరు వైద్యులు వాదన మరోలా ఉంది. ఉడకని పంది మాంసం తినడం వల్లే నేరుగా ఏ వ్యక్తి సిస్టోసెర్కోసిస్కి గురికారని, ఇది కేవలం ఊహాజనితం అని మాత్రమే అన్నారు. రోగికి సిస్టోసెర్కోసిస్ అనేది చేతులు సరిగ్గా కడుక్కోకపోవడం వల్ల ఆటో ఇన్ఫెక్షన్ ద్వారా కూడా సోకుతుందని అమెరికన్ జర్నల్ ఆఫ్ కేస్ రిపోర్ట్లో డాక్టర్లు రాశారు. సో చేతులను శుభ్రంగా కడుక్కోవడం కూడా మెదడులో పురుగులు పెరగడానికి ఒక కారణం కావచ్చని మరో వర్గం వారు వాదిస్తున్నారు. అమెరికాలోని Center for Diseases Control and Prevention CDC ప్రకారం బద్దె పురుగు కణజాలలోకి చొచ్చుకుపోయి అక్కడి నుంచి మెదడులోకి వెళ్లి సిస్టులు ఏర్పరుస్తుంది. మెదడులో ఇలాంటి సిస్టులు కనపడటాన్ని న్యూరోసిస్టోసెర్కోసిస్ అని పిలుస్తారు. చేతులు సరిగ్గా కడుక్కోకుండా అపరిశుభ్రంగా వేళ్లను నోట్లో పెట్టుకున్న బద్దె పురుగులు గుడ్లు మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. ఈ రకమైన సిస్టోసెర్కోసిస్ పరిస్థితులు సాధారణంగా లాటిన్ అమెరికా దేశాల్లోని కొన్ని ప్రాంతాల్లోనూ, ఆసియా, ఆఫ్రికాలోనూ ఎక్కువగా కనిపిస్తాయి. పైగా గ్రామీణ ప్రాంతాల్లో ఇది సాధారణంగా ఉంటుంది. గ్రామాల్లో బద్దె పురుగులకు వాహకాలుగా ఉండే పందులు యథేచ్ఛగా ఊరేగుతుంటాయి. వాటిని ఆపడం ఎవరి తరం కాదు. అదీ కాకుండా గ్రామాల్లో అపరిశుభ్రత, పేలవమైన ఆహారపు అలవాట్లు సాధారణంగా కనిపిస్తుంటాయి. చేతులు సరిగ్గా కడుక్కోకపోవడం, కలుషిత నీరు, కలుషిత ఆహారం తీసుకోవడం పట్ల వైద్యులు హెచ్చరిస్తూనే ఉన్నా చాలా మంది ప్రజలు పట్టించుకోకపోవడంతో ఇలాంటి ప్రమాదాల్లో పడతారు. సాధారణంగా మన శరీరంలోకి పరాన్నజీవులు ప్రవేశించడం వల్లే జబ్బు పడుతుంటాం. పంది మాంసం సంగతి కాస్త పక్కన పెడితే ప్రతి ఇంట్లో ఇష్టంగా తినే క్యాబేజీ గురించి ఇక్కడ తప్పక చెప్పుకోవాలి. క్యాబేజీలో కంటికి కనిపించని సైజులో tape worms ఉంటాయని చెబుతున్నారు వైద్య నిపుణులు. వాటిని గుర్తించడం దాదాపు అసాధ్యంగానే ఉంటుంది. ఒకవేళ శుభ్రం చేసినా వాటి గుడ్లు కూరలో కలిసిపోతాయి. అయితే క్యాబేజీలో టేప్ వామ్లు ఉన్నాయనడం ఒక అపోహ అని అంటున్నారు వైద్య నిపుణులు. ఇది నిజం కాదు. క్యాబేజీ ఒక పోషకమైన కూరగాయ. దీన్ని సరిగ్గా వండినప్పుడు సురక్షితంగా తినవచ్చు. ఏదైనా కూరగాయలు మాదిరిగానే క్యాబేజీలో కూడా సూక్ష్మక్రిములు ఉండవచ్చు. బాగా కడగడం, సరైన విధంగా ఉడికించడం చాలా ముఖ్యం. తద్వారా ఆహారం ద్వారా వచ్చే అనారోగ్య సమస్యలు ఉండవు. సమతుల్య ఆహారంలో భాగంగా మనిషి శరీరానికి క్యాబేజీ కూరని ఆస్వాదించడం ఆరోగ్యకరమైన జీవనశైలికి దోహదం చేస్తుంది. అయితే మామూలుగా మార్కెట్లో లభించే పోర్క్ అంటే పంది మాంసంలో సహజ సిద్ధంగా టేప్ వామ్లు ఉంటాయి. దాన్ని సరిగ్గా ఉడికించినప్పుడు అవి బతికే ఉండి తిన్నప్పుడు పేగుల్లో చుట్టుకుని ఉంటాయి. అక్కడ స్థిరపడిపోయి గుడ్లు కూడా పెడతాయి. అక్కడి నుంచి అవి శరీరంలోని మిగతా భాగాలకు వ్యాపిస్తాయి. టేప్ వామ్ లేదా ఏలిక పాములు శరీరంలో అభివృద్ధి చెందినప్పుడు మనిషిలో అనేక రుగ్మతలు మొదలవుతాయి. ప్రారంభంలో వికారం, వాంతులు, బలహీనత, తీవ్రమైన అలసటతో పాటు జ్వరం కూడా వస్తుంది. వ్యక్తి సాధారణంగా ఉండే ఆకలిని కోల్పోతాడు. దీనికి విరుద్ధంగా కొన్నిసార్లు బాగా ఆకలి పెరిగిన భావన కలుగుతుంది. ఇతర భాగాలకు లేదా మెదడుకు వ్యాపించినప్పుడు తలనొప్పి, మూర్ఛ లాంటి నరాల సమస్యలు మొదలవుతాయి. tape worms విడుదల చేసే ఎలర్జీల కారణంగా రోగిలో ఎలర్జీ దద్దుర్లు వస్తాయి. ఇలా మన శరీరానికి హాని కలిగించే ఇతర జీవులు శరీరంలో ఉంటే వాటిని పరాన్నజీవులు అంటారు. వేర్వేరు జాతులకు చెందిన రెండు జీవుల మధ్య సహవాసం ఏర్పడి అందులో ఒకటి రెండో దానికి నష్టం కలిగిస్తూ తాను లాభం పొందుతూ జీవించే జీవిని పరాన్నజీవి అని, ఆశ్రయం ఇచ్చి ఆహారాన్ని సమకూర్చి నష్టపోయిన జీవిని అతిథేయు అని అంటారు. ఇకపోతే అవి జీవించే విధానాన్ని పరాన్న జీవనం వైద్య పరిభాషల్లో అంటారు. మనుషుల్లో కొందరు వయసును మించిన వృద్ధులుగా కనిపిస్తుంటారు. అంటే జనంలో మనం చూసే కొందరు చాలా పెద్దవాళ్లుగా కనిపిస్తారు. తొందరగా వయసు పెరిగిపోయినట్లు వృద్ధాప్య ఛాయలే కాదు, ఆ వయసు వారికి వచ్చే వయసు సంబంధిత రుగ్మతలు కూడా కనిపిస్తుంటాయి. అలా ఎందువల్ల జరుగుతుందో అన్న దిశగా శాస్త్రవేత్తలు ఎన్నాళ్లుగానో పరిశోధనలు చేస్తున్నారు. అయితే వారి ప్రయోగాలతో సదరు లక్షణాలు రావడానికి కారణం కూడా పరాన్నజీవులేనన్న షాకింగ్ విషయాన్ని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. శరీరంలో కీలక ప్రాంతాల్లో చోటు సంపాదించుకున్న ఈ జీవుల కారణంగానే మనిషి వయసు స్పీడప్ అవడంతో వృద్ధులుగా మారుతున్నారు. ఈ జీవులు మనిషి శరీరంలోనే ఉంటూ టైం చూసి వయసుపై దెబ్బ కొడుతున్నట్లు గుర్తించారు. ఇళ్లల్లో సాధారణంగా ఉండే పిల్లులు, ఎలుకల్లో ఉండే పరాన్నజీవి లేదా బగ్ కారణంగా మనిషి వయసును ప్రభావితం చేస్తున్నట్లు తేలింది. అమెరికాలోని 15% మంది వ్యక్తులు తమ జీవితకాలంలో తెలిసి తెలియకుండా ఈ ఏకకణజీవి బారిన పడినట్లు గుర్తించారు. ఇవి పిల్లులు, ఎలుకల శరీరాల్లో ఉంటాయి. అవి ఏదో కారణంగా మనిషి శరీరంలో చేరిపోయి నిద్రాణ స్థితిలో ఉంటుంది. ఇది దాని జీవితకాలం మనిషి శరీరంలోనే జీవించగలదు. మనిషికి ఉండే రోగనిరోధక వ్యవస్థ కారణంగా ఆ పరాన్నజీవి కలిగించే ఇన్ఫెక్షన్ గురి కావడం అన్నది ఆధారపడి ఉంటుంది.
ఇది శరీరంలోనే ఉంటూ వయసును ప్రభావితం చేయడంతో పాటు ముసలితనం వచ్చేలా చేస్తుంది. ఆ వయసులో ఉండే శారీరక బలహీనతలను వేగవంతం చేస్తుంది. దీన్ని ఓల్డ్ ఏజ్ సిండ్రోమ్ అని అంటున్నారు. దీనివల్ల వృద్ధుల మాదిరిగా బరువు తగ్గటం, అలసట, కొద్ది శారీరక శ్రమ కూడా చేయలేకపోవడం, బలహీనంగా ఉండటం, తరచూ ఆసుపత్రికి వెళ్లాల్సి రావడం లాంటి లక్షణాలన్నీ ఒకేసారి తలెత్తాయి. దీన్ని గోండి ఇన్ఫెక్షన్ అని కూడా అంటున్నారు. దాన్ని దాదాపు 600 మంది స్పానిష్, పోర్చుగీస్ వృద్ధులపై పరిశోధనలు జరపగా వారిలో 67% మంది గోండి పరాన్నజీవి బారిన పడినట్లు గుర్తించడం జరిగింది. అందుకే పిల్లి ఎలుకలకు వాటి వ్యర్థాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. ఒకవేళ పెంపుడు జీవులుగా వాటిని పెంచుకున్నా సురక్షితంగా ఉండే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.